శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. బుధవారానికి ఎవరు అధిపతి? బుధవారం నాడు ఏ గ్రహాన్ని పూజిస్తే మేలు కలుగుతుంది? బుధవారం నాడు ధరించవలసిన దుస్తులు ఏవి? ఏ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే మేలు కలుగుతుంది? అనేక ఆభరణాలు ఇంటిలో అవకాశం కొద్దీ లభ్యంగా ఉన్న పక్షంలో బుధవారం నాడు ధరించవలసిన ఆభరణాలు ఏవి? ఇలాంటి అన్నింటినీ మనం గమనించినప్పుడు బుధవారానికి ఆధిపత్యం గల గ్రహం బుధగ్రహం. ఈ బుధగ్రహానికి అధిప్రత్యధి దేవతలు నవగ్రహ మంటపాన్ని అనుసరించి విష్ణువు, నారాయణుడు. విష్ణుర్నారాయణాభ్యాగం సహిత బుధగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటూ నవగ్రహ మంటప సందర్భంగా ఈ బుధగ్రహాన్ని ఇలా స్తోత్రం చేస్తూ ఉంటాం మనమంతా కూడా. సూర్య ఆరాధనతో ఉద్యోగం, చంద్ర ఆరాధనతో ఇంటిలో ఉండే ప్రేమ అభిమానాలు, బుధుడి ఆరాధనతో కలిగే ప్రయోజనం, కుజుడి ఆరాధనతో కలిగే ప్రయోజనం, శుక్ర ఆరాధనతో కలిగే ప్రయోజనం, ఇలా వారానికి 7 రోజులు కూడా కలిగే ప్రయోజనాలు మనం గమనించినట్లయితే కుజుడి ఆరాధన ఫలితంగా భూ సంబంధమైన వ్యవహారాలలో విజయం, శుక్రగ్రహ ఆధారంగా లభించేటటువంటి ఆ అర్చనల వల్ల కలిగే ప్రయోజనం, ఇంటిలో ఉండే మహిళల మధ్య సఖ్యభావం, గురుగ్రహ ఆరాధన కారణంగా కలిగే ప్రయోజనం మంచి మాట్లాడే శక్తి, జ్ఞాపక శక్తి, శనిగ్రహ ఆధారంగా లభించే అర్చన ద్వారా లభించే ప్రయోజనం ప్రశాంతత, ఉద్యోగంలో వృద్ధి, ఆయుర్దాయం పెంపొందింపు చేసుకోవడం, ఇలా గ్రహాలన్నింటికీ ప్రయోజనాలు ఉండగా మధ్యలో ఉండే బుధగ్రహాన్ని ఆరాధించినందువలన మనకు ఊహాశక్తి కలుగుతుంది. ప్రతి విషయాన్ని గురించి ఆలోచించే శక్తి ప్రధానం. ఈ ఆలోచన మరొక విధంగా ఊహ. మాట్లాడాలి, మాట్లాడకంటే పూర్వం ఊహ సరిగా ఉండాలి. ఆ ఊహ అంటే థింకింగ్ పవర్ అంటాం, ఇమాజినేషన్ అంటాం ఆంగ్లంలో. ఆ ఆలోచన శక్తి, ఊహాత్మక శక్తి బుధగ్రహ కారణంగా మనం పొందగలుగుతాం. బుధగ్రహానికి అనుకూలమైనటువంటి రంగు ఆకుపచ్చ రంగు. బుధగ్రహానికి శాస్త్రం ప్రకారం చెప్పబడ్డ దినుసు పెసలు, పెసరపప్పు. అలాగే ఈ బుధగ్రహానికి విష్ణువు, నారాయణుడు ఇరువైపులా ఉండే అధి ప్రత్యధి దేవతలు.
విష్ణువు వ్యాపకం, ఆలోచనలను విస్తరింపజేస్తూ ఉంటాడు. నారాయణుడు వృద్ధి పెంపొందిస్తూ ఉంటాడు. ఏ విషయమైనా విస్తరం అంటే వ్యాపించాలి, అలాగే నిలువుగా కూడా ఎదిగే విధంగా ఉండే పక్షంలో మాత్రమే ఆ విషయం మనకు సంపూర్ణమైన విజయాన్ని, బలాన్ని అందిస్తుంది. అలాంటి ఊహకారకుడైనటువంటి బుధుడి అనుగ్రహం పొందాలి అంటే బుధవారం నాడు విష్ణువును స్తోత్రం చెయ్యాలి. విష్ణుర్నారాయణాభ్యాగం సహిత అనే వాక్యంలో ఉండే అంతరార్థం ఇది. లక్ష్మీదేవి సమేతుడైన శ్రీమన్నారాయణమూర్తి ఆదిశేషుపై పవళించి ఉండేటటువంటి చిత్రాన్ని కానీ అర్చామూర్తిని కానీ సేకరించి బుధవారం నాడు పంచామృతముల చేత అభిషేకంతో సేవ చేసి అనంతరం స్వామికై ప్రీతికరంగా పెసరపప్పుతో చేసిన పాయసాన్ని నివేదనగా సమర్పించి సాయంత్రం వేళ ఆ అర్చామూర్తిని బ్రాహ్మణోత్తములకు తమలపాకులు, వక్కలు దక్షిణతో దానంగా ఇచ్చి అనంతరం ఆ పాయసాన్ని, పెసరపప్పు పాయసాన్ని చిన్నారి బాలబాలికలు అందిస్తే బుధగ్రహ సంపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.